కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు గ్రామంలో డిసెంబర్ ఏడు శనివారం, ఎనిమిది ఆదివారం ఉచిత వైద్య శిబిరాలు జన్మభూమి మెడికల్ సెంటర్. ఇది గుడ్లవల్లేరులో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఉంటుంది. శనివారం ఏడు డిసెంబర్న ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు సెంట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్, ఈ డెంటల్ కాలేజ్ ఏలూరులో ఉంది. అక్కడి నుంచి దంత వైద్యానికి సంబంధించిన స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు వచ్చి వారి యొక్క సేవలను అందిస్తారు. ఎవరికైనా పళ్ళు కట్టవలసి వస్తే నామమాత్రపు ఫీజుతో ఏలూరులో అటువంటి వైద్య సేవలను అందిస్తారు. వీరితో పాటు విజయవాడ నగరములో పడమటలో ఉన్న పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో అక్కడ డాక్టర్లు పరీక్ష చేయటమే కాక గుండె డాక్టర్లు వచ్చి గుండెకు స్కానింగ్, టూడీ ఎకో పరీక్ష. ఇది మనం ఈ గుండె స్కానింగ్ టూడీ ఎకో చేయించుకోవాలంటే దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు తీసుకుంటారు. అది ఉచితంగా చేస్తారు. అలాగే ఈసీజీ, షుగర్ పరీక్షలు, వివిధ సమస్యలకు వాళ్ళు సూచనలు ఇస్తారు. ఎవరికైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉందో ఈ ఆరోగ్యశ్రీ కార్డు కింద పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పద్నాలుగు విభాగాల్లో ఉచితంగా ఆపరేషన్లు కూడా చేపడతారు. గుండె, మెదడు, మోకాళ్ళు, కీళ్ళు, ఎముకలు, అలాగే గర్భకోశము, మూత్రపిండాలు, ఈ అవయవాలకు సంబంధించిన ఆపరేషన్లు ఏదైనా అవసరమైతే అవన్నీ కూడా ఆరోగ్యశ్రీ కార్డు కింద ఉచితంగా చేయబడతాయి. ఇంకా ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు విజయవాడలో తాడిగడపలో ఉండే కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈసీజీ, రక్త పరీక్షలు డాక్టర్లు వచ్చి పరీక్ష చేసి అవసరమైన వారికి కామినేని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డు కింద గుండెకి స్టెంట్లు, గుండె ఆపరేషన్లు అవన్నీ కూడా ఉచితంగా నిర్వహించబడుతుంది. ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి మోదీ ప్రవేశపెట్టిన పథకం డెబ్భై సంవత్సరాలు దాటిన ఎవరికైనా రేషన్ కార్డు, తెల్ల కార్డు ఉన్నా లేకపోయినా ధనిక వర్గాలకు, మధ్యతరగతి వారికి కులంతో సంబంధం లేకుండా, ఆదాయంతో సంబంధం లేకుండా ఐదు లక్షల వరకు ఆయుష్మాన్ భారత్ కింద ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. అలాంటి వారికి కూడా ఈ పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో, కామినేని హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్ అయిన పెన్షన్దారులకు వాళ్లకు కూడా, అలాగే టీచర్లకు కూడా ఈ హాస్పిటల్లో ఉచిత వైద్య సేవలను అందిస్తారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు విజయవాడ తాడిగడపలో ఉన్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో అక్కడ కంటి పరీక్షలు నిర్వహించి శుక్లాలు, నీటి కాసులు ఉన్న పేదవారికి ఉచితముగా ఆపరేషన్లకు ఎంపిక జరుగుతుంది. వీటితో పాటు డాక్టర్ భవానీ, హోమియోపతి డాక్టర్, ఆమె ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు రోగులను పరీక్షించడమే కాక హోమియోపతి మందులు అవసరమైన వారికి ఉచితంగా కూడా వారు సరఫరా చేస్తున్నారు. వీటన్నిటికీ తోడు మద్యపాన వ్యసనాల నుంచి, ధూమపాన వ్యసనాల నుంచి, కుటుంబ సమస్యల నుంచి గట్టెక్కించటానికి హైదరాబాద్ నగరం నుంచి విచ్చేస్తున్న భాస్కరా మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న మానసిక వైద్య విభాగము ప్రొఫెసర్ డాక్టర్ చిలుకూరి హరిహర్ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వారి వైద్య సేవలను, సలహాలను ఇస్తారు. వారి పుణ్యాన చాలామంది పొగాకు ఉత్పత్తులు వాడేవారు మానేశారు. మద్యానికి బానిసైన వాళ్ళు మానేశారు. తాగొచ్చి భార్యని పిల్లల్ని హింసిస్తున్న వారందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఈరోజు ఆ మద్యం అనే వ్యసనానికి దూరమయ్యారు. శనివారము ఆదివారం ఏడు ఎనిమిది రెండు రోజులు కూడా డాక్టర్ CL Venkat Rao రోగులను పరీక్షించి ఇక్కడ అవసరమైన వారికి ఉచితముగా పరీక్షలు చేయటమే కాక నిరుపేదలకు మందులు కూడా, ఖరీదైన మందులు, షుగరు, బీపీ, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అనేకమైన సమస్యలకు మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. కనుక డిసెంబర్ ఏడు శనివారము, డిసెంబర్ ఎనిమిదిన జరగబోయే వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోండి. ఇంకా మీకేమైనా అనుమానాలుంటే, ఏదైనా తదుపరి సమాచారం కావాలంటే nine eight double six three zero eight four one four ఈ నంబర్ని సంప్రదిస్తే తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు మూడు సున్నా ఎనిమిది నాలుగు ఒకటి నాలుగును సంప్రదించండి. ఈ వైద్య శిబిరాలు జన్మభూమి స్ఫూర్తితో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో ప్రారంభించి నేటి వరకు నిరంతరం కోవిడ్ సమయంలో కూడా కొనసాగిస్తూ పేద ప్రజలకు అమూల్యమైన వైద్య సేవలను అందించడానికి జన్మభూమి మెడికల్ సెంటర్ ఒక వేదిక కావటం విశేషం.